తెలంగాణ congress మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి రాజకీయ రంగం నుండి సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. ఇప్పటి వరకు నటీనటులు రాజకీయాల్లోకి ప్రవేశించడం సాధారణంగా కనిపించినా ఈయన మాత్రం విభిన్నంగా సినిమాలోకి రాబోతున్నారు.
Telangana Congress fire brand leader, TPCC working president Jaggareddy cine రంగ ప్రవేశం చేస్తున్నారు. ఏ వార్ ఆఫ్ లవ్ అనే చిత్రంలో తను ప్రత్యేక పాత్ర పోషిస్తున్నట్లు జగ్గారెడ్డి వెల్లడించారు. ఈ చిత్రానికి వడ్డీ రామానుజం కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం వహిస్తున్నాడు. ఢిల్లీలో మీడియాతో నిర్వహించిన చిట్చాట్లో ఆయన మాట్లాడుతూ, రాజకీయాల్లో ఫైట్ చేస్తానని, తను సింపతి మీద రాజకీయాల్లోకి రాలేదని చెప్పుకొచ్చారు. జగ్గారెడ్డి ఏ వార్ ఆఫ్ లవ్లో తన ఒరిజినల్ క్యారెక్టర్ను ప్రతిబింబించేలా ఉందని, అందుకే ఈ సినిమాలో నటించేందుకు అంగీకరించానని తెలిపారు. పీసీసీ, సీఎం అనుమతితోనే సినిమాల్లోకి వచ్చానని, ఈ సినిమా వచ్చే ఏడాదికి విడుదల కానుందని తెలిపారు. తన పాత్రకు సరిపోయే కథలో ఒక వ్యక్తి తన దగ్గరికి వచ్చి ఒప్పించాడని, దీంతో ఈ సినిమా చేయాలని నిర్ణయించుకున్నానని జగ్గారెడ్డి తెలిపారు. ఈ చిత్రం తెలుగుతో పాటు హిందీ సహా పాన్ ఇండియా భాషల్లో విడుదల కానుంది.